జయ గురుదేవ్, జయ జయ భవాని. నేను మీకు అందరూ సదానందం. ప్రపంచ మానవాళి మంచి కోసము చేసే ఏకైక ధర్మం సనాతన ధర్మం. ప్రపంచ
It's cry. <laughs> It's amazing. It's amazing to be here. God's mercy. <laughs>
Why you are crying?
It, this is just such an amazing event to see so many people who are celebrating and wanting purification, wanting moksha, wanting liberty, wanting peace for all humanity. I mean, this is just an amazing thing. Only in India, only in Bharat, right? So, I don't know what else can I say.
ప్రపంచ మానవాళి కోసము ఆలోచించే ధర్మం ఏదైనా ఉంది అంటే సనాతన ధర్మం మాత్రమే అని చెప్పేసి చెప్తున్న పరిస్థితి. ఈ రోజు విదేశాల నుంచి వచ్చిన యువతి యువకులు సనాతన ధర్మాన్ని అర్థం చేసుకొని సనాతన ధర్మం కోసం మోక్షంలో పొందాలి, సనాతన ధర్మం కోసం మేము పనిచేయాలి, ప్రపంచ మానవాళి కోసం పూజించే ధర్మం ఏదైనా ఉంది అంటే ఇది కేవలం సనాతన ధర్మం మాత్రమే. అందరి బాగు కోరుకునే ధర్మము. ఇలాంటి ధర్మం నిజంగా కూడా ఎక్కడ కూడా లేదు. మా దేశంలో మా ధర్మంలో అసలు ఇలాంటి మాకు నేర్పించలేదు. ఇంత గొప్ప ధర్మం కానీ, ఇంత గొప్ప జీవన విధానం కానీ, ఇంత గొప్ప దేశం కానీ ప్రపంచంలో మేము ఎక్కడ కూడా చూడలేదు అని చెప్పి అక్కడ ఉన్న వేరే వేరే దేశస్తులైన విదేశీ మహిళలు, యువతులు, యువకులు వచ్చి ఇక్కడ చెప్తున్న పరిస్థితి కుంభమేళాలో. సో అంతేకాకుండా అది ఏదో హార్ట్ఫుల్గా లేకుంటే పెయిడ్ పెయిడ్ కస్టమర్లు అనుకోవచ్చు మనం. కొంతమంది విధవులు అట్లా కూడా మాట్లాడతారు వీళ్ళు పెయిడ్ ఆర్టిస్టులు అని. బట్ అది లోపల నుంచి వెళ్ళి హార్ట్ఫుల్గా వస్తున్న మాటలు, ఆ భావోద్వేగానికి గురవుతున్న మాటలు అవన్నీ కూడా హార్ట్ఫుల్గా గుండె లోతుల్లోంచి వచ్చిన మాటలు ఇవన్నీ కూడా. కానీ ఎంతో ఆవేదనతోని ఆనంద బాష్పాలు చెప్పు ఆనంద బాష్పాలు కారుస్తూ కూడా సనాతన ధర్మం గురించి చెప్తున్న పరిస్థితి, సనాతన ధర్మం గురించి వివరిస్తున్న పరిస్థితి. అలాంటి గొప్ప హైందవ ధర్మం ఈ మన సనాతన ధర్మం. సో నిజంగా కూడా ఇది చాలా గొప్ప విషయం. అంటే ప్రపంచ దేశాలకు ఎంతో బాగా అర్థమైంది. రాబోయే రోజులు ఇంకా వాళ్ళే మనకు చెప్తారేమో, అలాంటి పరిస్థితులు ఏర్పడుతున్నాయి. ఎందుకంటే ఇక్కడ కుహనా మేధావులు ఎక్కువైపోతున్నారు, మాట ఎవరింటారు లేరు. కానీ బట్ ఇప్పుడు కనుక ఈ టైంలో కనుక బీజేపీ రాకపోతే ఈ దుర్మార్గులు ఇంకా ఎక్కువైపోయి మొత్తం దేశాన్ని అల్లకల్లోలం చేసే సమయంలో మోడీ గారు వచ్చారు నిజంగా చెప్పాలంటే. ఎందుకంటే ఇప్పుడు అసలు మన చరిత్ర మనం హిందువులమేనా అని ఒకప్పుడు అనుకునే వాళ్ళేమో, అట్లాంటి పరిస్థితులు తీసుకొస్తుండే కావచ్చు. సో ఇలాంటి ఒక మంచి తరుణం నుంచి వెళ్ళి రావడం జరిగింది. సో అలాగే విదేశీయులు ఎవ్వరు కూడా వచ్చిన ప్రతి ఒక్కరు కూడా అక్కడ ఎవరి దగ్గర మైకి పెట్టినా కూడా హరహర్ మహాదేవ్ అనడము, జై సనాతన ధర్మం అనడము, జై శ్రీరామ్ అనడము, ఎవరి దగ్గర మైక్ పెట్టి మీరు చెప్పండి అంటే వాళ్ళు ఆ నినాదాలతో మొదలుపెట్టిన పరిస్థితి. సో అంటే ఎంత ఏ రకమైన మార్పు వస్తున్నది ప్రపంచంలో అనేది మనం ఆలోచించాల్సిన అవసరం ఉంది.
ఇక్కడ ఉన్న జనాభాలో కనీసం పావుల వంతు కూడా మా దేశం పూర్తి జనాభా కాదు అని అక్కడ ఉన్న విదేశీయులు వచ్చి చెప్తున్న పరిస్థితి. సో అలాంటి వాళ్ళు మనకి ఇన్ని రోజులు మనం నేర్పించారు. బట్ ఇప్పుడు అర్థమవుతుంది అంటే జీవితం ఏంది, జీవన విధానం అంటే ఏంది, అసలు what is సనాతన అనేది వాళ్ళకి ఇప్పుడు అర్థమవుతున్న పరిస్థితి. సో ఇంత గొప్ప సనాతన ధర్మం, ఈ ధర్మాన్ని గురించి మనం ఎందుకు ఇన్ని రోజులు స్టడీ చేయలేదు అని చెప్పేసి దీని తర్వాత చాలా మంది ఎవరైతే వచ్చి పాల్గొన్నారో దాని తర్వాత వాళ్ళు స్ప్రెడ్ చేసిన విషయాలను బట్టి మళ్ళీ కొన్ని లక్షల మంది ఇప్పుడు ఈ మధ్యలో అంటే ఈ వన్ వీక్లో టెన్ డేస్లలో మళ్ళీ వాళ్ళు ఇక్కడ విజిట్ చేయడానికి తీసుకు తీసుకున్న పరిస్థితి, మళ్ళీ ఫ్లైట్ టికెట్స్ బుక్ చేసుకుంటున్న పరిస్థితి. సో ఇది ఇంకా కూడా అంటే ఎంత దూరం వెళ్తుందని కూడా మనం చెప్పలేము, అంత గొప్పగా చెప్పలేము. అరవై కోట్లు దాటినా కూడా చెప్పలేము, అంత ఘోరంగా స్ప్రెడ్ అవుతున్న పరిస్థితి. సో నిజం తెలుస్తుంది, నిజం తెలియడానికి సమయం పట్టొచ్చు, బట్ ఖచ్చితంగా వాస్తవము ఎప్పటికైనా తెలుస్తుంది. ఇది కుంభమేళ సంబంధించిన గొప్ప విషయం నిజంగా కూడా. సో ఖచ్చితంగా దుర్మార్గులు ఎన్ని రకాల ప్రలోభాలు పెట్టినా, ఎన్ని దుర్మార్గ వేషాలు వేసినా కూడా ఆ మహాదేవుడు అన్ని చూసుకుంటాడు కదా. సో ఈ వీడియో మనం ఇక్కడ వరకు చూసినామంటేనే దేశం కోసం, ధర్మం కోసం ఏదో చేయాలి అన్న తపన ఉన్న వాళ్ళు మాత్రమే చూస్తారు. ధర్మం రక్షిత రక్షిత అన్నట్టుగా ధర్మంలో భాగంగా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. యువతి యువకులు తప్పుదారిలో పట్టకుండా ఇలాంటి మంచి వీడియోస్ వాళ్ళకి షేర్ చేసి దేశభక్తులుగా, ధర్మభక్తులుగా మనం తయారు చేయాల్సిన అవసరం ఉంది. ఇది మన బాధ్యత కూడా. ఈ వీడియోపై మీ అమూల్యమైన అభిప్రాయాన్ని కింద కామెంట్ ద్వారా తెలియజేయండి. మీరిచ్చే అర నిమిషం సమయం హైందవ సమాజానికి తోడ్పడుతుంది. జై హింద్, జై భారత్. నేను మీ కందుల సదానందం.